అయోధ్యలో అద్భుత ఘట్టం ఆవిష్కృతమైంది. బాలరాముడి నుదుటిన suryatilakam చూసినటువంటి భక్తులు ఉప్పొంగిపోయారు. శ్రీరామనామస్మరణతో అయోధ్య అంతా కూడా మార్మోగిపోతోంది. Sri Rama Navami సందర్భంగా బాలరాముడి దర్శనానికి పోటెత్తారు భక్తులు. అయోధ్యలో ఆవిష్కృతమైనటువంటి ఆ అద్భుత ఘట్టాన్ని మనం స్క్రీన్ మీద చూస్తున్నాం. బాలరాముడి నుదుటిన suryatilakam చూసినటువంటి భక్తులు ఒక్కసారిగా ఉప్పొంగిపోయారు. శ్రీరామనామస్మరణతో అయోధ్య అంతా కూడా మార్మోగిపోతోంది. Sri Rama Navami సందర్భంగా బాలరాముడి దర్శనానికి భక్తులు పోటెత్తారు. ఆ సూర్య తిలకాన్ని దర్శించడంతో పాటు ఈ Sri Rama Navami రోజు ఈ అద్భుత దృశ్యాన్ని చూసి చాలా ఉప్పొంగిపోతున్నారు భక్తులు. అయోధ్యలో బాలరాముడి నుదుట suryatilakam మనం చూస్తూ ఉన్నాం. ఆ సూర్యుడు నేరుగా శ్రీరాముడికి ఏ రకంగా తిలకాన్ని ఆవిష్కరించాడు అనేది మనం చూడొచ్చు. ఈరోజు Sri Rama Navami సందర్భంగా కొన్ని ప్రత్యేక పూజలు నిర్వహించారు అయోధ్యలో. దానితో పాటు ram navami రోజు దర్శనం చేసుకోవడంతో పాటు ఈ సూర్య తిలకాన్ని కూడా చూసి భక్తులు పులకించిపోతున్నారు. అయోధ్యలో ఈ అద్భుత ఘట్టం ఈరోజు ఆవిష్కృతమైంది. ఆ బాలరాముడి నుదుటిన suryatilakam చూసినటువంటి భక్తులు ఉప్పొంగిపోయారు. శ్రీరామనామస్మరణతో అయోధ్య అంతా కూడా మార్మోగిపోతోంది. Sri Rama Navami సందర్భంగా బాలరాముడి దర్శనానికి ఈరోజు ఉదయం నుంచే పోటెత్తారు భక్తులు.